రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలోని మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ చందరం చెరువు సమీపంలో తెలంగాణ తల్లికి క్షీరాభిషేకం చేసిన మాజీ మంత్రివర్యులు మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. ఎమ్మెల్యే మాట్లాడుతూ కవులు, కళాకారులు, ఉద్యమకారులు ప్రతికే తెలంగాణ తల్లి ఉండగా కాంగ్రెస్ తల్లిని తెచ్చి సెక్రటరియట్ లో ప్రతిష్ఠించి తెలంగాణ తల్లిని అగౌరవపరిచారని వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశానుసారం నేడు తెలంగాణ తల్లికి క్షీరాభిషేకం నిర్వహించడం జరిగిందని, ముఖ్యంగా చెప్పాలి అంటే అమలు కాని హామీలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టడానికి, ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి కాలక్షేపం కోసం మాత్రమే ఈ నాటకమని సబితా ఇంద్రారెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు, మహిళా నాయకురాలు, ప్రజాప్రతినిధులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, బీఆర్ఎస్ కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
సిగ్గు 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 మార్చడం సిగ్గుచేటు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ.
గజమాల పెట్టమాట మేడం. గజమాల పెట్టమాట పుదీనా దండ.
తెలంగాణ, జై తెలంగాణ, సిగ్గు సిగ్గు.
మహిళల పేరు చెప్పుకొని పబ్బం గడుపుకోవడం కాదండి. నిజంగా మహిళలకు ఏం చేశారని చూస్తే కేసీఆర్ గారి ప్రభుత్వం పది సంవత్సరాలు మహిళల్ని నిజంగానే మహారాణులాగా చూసుకున్నారు. ఏ పథకం తీసుకున్నా మహిళ కేంద్ర బిందువుగా తీసుకున్నారు. ఉదాహరణకి మిషన్ భగీరథ తీసుకున్నారు. దానివల్ల ఏంటండి, బిందె పట్టుకొని ఆడబిడ్డ బయటికి రావద్దు అనేది, ఆరోగ్యాలు బాగుండాలి, ఇంటింటికి నీళ్లు రావాలి ఒక సంకల్పం అయితే, ఆడబిడ్డ అనేది బిందె పట్టుకొని బయటికి రావద్దు, ఆత్మాభిమానంతో ఉండే ఆడబిడ్డ అనేది దాని వెనకాల పెద్ద అర్థం ఉంది. దాంతోపాటు కేసీఆర్ గారు కిట్ తీసుకొచ్చారు. దాని వెనకాల కూడా ఆడబిడ్డలు ప్రెగ్నెంట్ లేడీస్ అందరు డెలివరీకి వెళ్తే ప్రైవేట్ హాస్పిటల్స్లోకి వెళ్తారు, అవసరం లేకుండా ఆపరేషన్స్ చేస్తూ ఉంటారు, వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటుంది, తల్లి బిడ్డ ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి నార్మల్ డెలివరీస్ కావాలంటే ప్రభుత్వ ఆసుపత్రికి రావాలి అని చెప్పేసి కేసీఆర్ గారు కిట్ ఇచ్చారు. కేసీఆర్ గారి కిట్తో పాటు ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు, అబ్బాయి పుడితే పన్నెండు వేలు వేశారు. దాని వెనకాల ఎంత పెద్ద అర్థం ఉందండి అంటే, బాలింత ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీ డెలివరీ అయిన మహిళ ఉందో పనికి పోకుండా ఉండడానికి, ఎందుకంటే పని చేసుకుంటే గడవని కుటుంబాలు ఎన్నో ఉంటాయి కాబట్టి పనికి వెళ్లకుండా ఉండడానికి మూడు నెలలైనా ఇంట్లో రెస్ట్ తీసుకునేటట్టు ఈ పన్నెండు వేలు పదమూడు వేలు వాళ్ళకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో తీసుకున్నారు. న్యూట్రిషన్ కిట్ అని తీసుకొచ్చారు. న్యూట్రిషన్ కిట్ ఏంటండి, గర్భిణీ స్త్రీ తనకు బలవర్ధకమైన ఆహారం ఇవ్వడానికి పేద మధ్య తరగతి కుటుంబాలు కొంచెం నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు బలవర్ధకమైన ఆహారం ఇవ్వాలనే ఉద్దేశంతో న్యూట్రిషన్ కిట్ తీసుకొచ్చినాం. కళ్యాణ లక్ష్మి అర్థం ఏంటండి? పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అమ్మాయికే పెళ్లి చేయాలి, ఆ బాల్య వివాహాలు జరగకుండా ఉండాలి, అమ్మాయిని బాగా చదివించాలనే ఆలోచనతో ఈ కళ్యాణ లక్ష్మి ఆడబిడ్డ పెళ్ళైతే లక్ష రూపాయలు ఇస్తామన్న పథకం ఏదైతుందో అది కూడా మహిళల్ని దృష్టిలో పెట్టుకొని చేసింది. ఏ పథకం తీసుకున్నా కూడా ఏ తీసుకున్నా మహిళలను దృష్టిలో పెట్టుకొని చేస్తున్నారు కేసీఆర్ గారు. మరి ఈ ప్రభుత్వం మహిళల పేరు చెప్పుకొని వచ్చింది కదా, ఏ ఒక్క పథకం తీసుకొచ్చారు? మీరు బస్సు అంటున్నారు, బస్సు వల్ల మీరు బస్సు ఫ్రీ బస్సు ఇస్తున్నారు సంతోషం, కానీ బస్సుల సంఖ్య తగ్గించారు కదా. రెండు మూడు బస్సులలో ఎక్కే వాళ్ళందరూ ఒకటే బస్సులో పోమంటున్నారు మీరు. దానివల్ల ఏమైతుంది, మహిళలకు ఎంత అసౌకర్యం గురి అవుతా ఉన్నారు అనేది తప్పకుండా గమనించాల్సిన అవసరం ఉంది. మీరు మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చిన సంతోషం, కానీ దాని మీద ఆధారపడ్డ ఆటో వాళ్ళని మీరు మర్చిపోయినారు కదా, అది కూడా ఆ కుటుంబాలలో కూడా మహిళలు ఉన్నారు కదా, అది గమనించాలి కదా, అది మర్చిపోయినారు. రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు మహిళలకి. అసలు వంద రోజులు కాగానే అత్తకి రెండు వేలు ఉంటే నాలుగు వేలు చేస్తాం, అత్తకు పెన్షన్ ఉంటే మామకు కూడా ఇస్తాం నాలుగు వేలు, కోడలికి తప్పకుండా మహాలక్ష్మి రూపంలో రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. అసలు దాన్ని ఊసుందా? నిన్న డ్వాక్రా మహిళల్ని, ఐకేపీ మహిళల్ని జబర్దస్త్ దబాయించి మీటింగ్కి తీసుకెళ్లారు కదా, అనౌన్స్ చేశారా కనీసం? లేదు. ఏదైనా పేరు చెప్పుకొని పబ్బం గడుపుకునే ప్రయత్నమే చేస్తారు. ఈరోజు నిన్న ఆశాక చెల్లెలు ఆడబిడ్డలు గారు ఈరోజు ఆర్పీలకు పెంచుతామన్నారు శాలరీస్, మూడు నెలల నుండి వాళ్ళకి శాలరీస్ కూడా లేవు. ఆర్పీలు గారా, ఆర్పీలు ఆడబిడ్డలు గారా? ఏదైనా ఆడబిడ్డల పేరు చెప్పుకొని పబ్బం గడుపుకుంటుంది తప్పిస్తే ఈ సంవత్సరంలో ఒక్కటైనా ఆడబిడ్డలకు మేలు జరిగే చేస్తున్నారా? అది గమనించాల్సిన అవసరం. చేశాను బాబు, గుర్రం టెక్క తీసే మెషిన్ పంపించండి అని, మన పత్తకలేదు. పైకి వెళ్ళి ముఖ్యమంత్రి ఆర్డర్ ఇస్తేనే ఈ మిషన్ కూడా పంపిస్తారంట. అట్లా ఉంది వీళ్ళ పాలన. కానీ దాన్ని మళ్ళీ మున్సిపల్కి వెళ్ళి కూడా తీర్మానం చేస్తున్నాం. మున్సిపల్కి వెళ్ళి డబ్బులు పెట్టి గుర్రపు డెక్క తీసేయాలని ప్రయత్నం చేస్తున్నాం. గుర్రపు డెక్క తీయరు, చెరువులను డెవలప్మెంట్ చేయరు, నియోజకవర్గాలకు నిధులు ఇవ్వరు. ఈ వన్ ఇయర్ అవుతుంది కదా, ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఇప్పుడు నా నియోజకవర్గానికి ఒక్క రూపాయిని ఇచ్చారా? ఇదే మున్సిపాలిటీకి, బడంపేట మున్సిపాలిటీకి ఒక్క రూపాయిన ప్రభుత్వం నుండి వచ్చిందంటే లేదు. గతంలో మేము ఇచ్చిన జీవోలు మార్చి పేర్లు మార్చి మళ్ళీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఇచ్చే ప్రయత్నమే చేయట్లేదు. గతంలో కేసీఆర్ గారు ఇచ్చిన రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఒక నా కాన్స్టిట్యున్సీ క్యాన్సిల్ చేసినారు. ఇది ఈ ప్రజల మీద, పాలన మీద ఈ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి.
Thank you.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. తెలంగాణ తల్లిని ఏదైతే మార్చి ఇప్పుడు కాంగ్రెస్ తల్లిని పెట్టారో, ఎందుకంటే కాంగ్రెస్ తల్లిని చెయ్యి నిశానా చూపిస్తూ కాంగ్రెస్ తల్లిని పెట్టారు. ఖచ్చితంగా రేపు ఎన్నికలు వచ్చినప్పుడు కోడ్ వస్తే మళ్ళీ ఆ తెలంగాణ తల్లి ఎవరైతే వాళ్ళు పెట్టుకున్నారో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ తల్లిని ఖచ్చితంగా మళ్ళీ ముసుగేయాల్సిన పరిస్థితి వస్తుంది. అట్లా కూడా అవమానం చేస్తున్నారు, అట్లా కూడా అవమానం చేస్తున్నారు.